హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. పంచతంత్రం మూడవ భాగం విందాం. హిరణ్యకుడి కథ. అప్పట్లో నేను చంపకవతి అనే పట్టణంలో ఉండేవాణ్ణి. ఆ పట్టణంలో నాలాంటి ఎలుకలే కాదు, సన్యాసులు కూడా ఎక్కువగా ఉండేవారు. చూడాకర్ణుడు అనే ఒక సన్యాసి ఉండేవాడక్కడ. అతను భోజనం చేసిన తర్వాత మిగిలిన భోజన పదార్థాలన్నీ ఒక గిన్నెలో పెట్టి దాన్ని ఉట్టెలో పెట్టి నిద్రపోయేవాడు. అతను అలా నిద్రపోగానే నేనిలా ఆ ఉట్టెను అందుకొని గిన్నెలోకి ప్రవేశించి అందులోని భోజన పదార్థాలన్నిటినీ తిని తేంచేవాణ్ణి. ఇది గమనించాడు చూడాకర్ణుడు. నన్ను కర్రతో బెదిరించసాగాడు. ఒకనాడు వీణాకర్ణుడని చూడాకర్ణుని మిత్రుడు వచ్చాడక్కడికి. అతనితో మాట్లాడుతూ మధ్య మధ్యలో కర్రను నేలకు తాటిస్తూ కూర్చున్నాడు. పదే పదే కర్రను నేలకి తాటించి చూడాకర్ణుడు పెద్దగా శబ్దం చేయటము వీణాకర్ణుడికి అంతు చిక్కలేదు. ఏంటయ్యా ఈ గోల అడిగాడు. ఏం చెప్పమంటావు, ఈ గదిలో ఒక ఎలుక తిరుగుతోంది. నేనదుగో ఆ బుట్టలో దాచిపెట్టుకున్న నా భోజన పదార్థాలన్నింటినీ తినేస్తోంది. పెద్ద బెడదైపోయిందనుకో దాంతో అన్నాడు. ఉట్టే చాలా ఎత్తులో ఉంది, దాన్ని ఎలుక అందుకోవటం ఏమిటి ఆశ్చర్యపోయాడు వీణాకర్ణుడు. ఉట్టె మీదకి ఎలుక ఎగ్గరగలుగుతోందా? నీ భోజన పదార్థాలన్నీ తినేస్తోందా? ఆశ్చర్యంగా ఉందే. ఇంత చిన్న ఎలుక అంత ఎత్తున ఉన్న ఉట్టెను అందుకుంటుందంటే ఇదేదో బాగా ఆలోచించాల్సిన విషయమే అన్నాడు వీణాకర్ణుడు. ఎప్పుడో జరిగిన సంఘటన ఒకటి అతనికి చప్పున గుర్తుకు వచ్చింది. దాన్ని చెప్పసాగాడిలా. ఆ మధ్య నేను రోజూ ఒక బ్రాహ్మణుడి ఇంటికి భిక్షకు వెళ్ళేవాణ్ణి. ఓ రోజు నేను భిక్షకు వెళ్ళిన వేళ ఆ బ్రాహ్మణుడి భార్య ఇలా అనటం వినిపించింది. ఇదిగో రేపు అమావాస్య, సాటి బ్రాహ్మణులకి ఇంత అన్నం పెడితే పుణ్యం, ఏం వండుతున్నావు అడిగాడు. ఏం వండను, ఉంటే వండి పెడతాను, లేని దానికి ఏం వండను అనింది భార్య. ఆ ఇంట అన్నీ నిండుకున్నాయి. ఆ విషయంలో ఆమె చాలా కోపంగా ఉంది. ఉంటే ఎవరైనా వండి పెడతారు, లేనప్పుడు వండి పెట్టడమే గొప్ప. ఉన్నదానితోనే ఏదో ఒకటి వండిపెట్టు, అంతేగాని అది లేదు ఇది లేదంటూ రాగాలు తీయకు అన్నాడు బ్రాహ్మణుడు. భార్య ఇంట్లో లేమిని ఎత్తి చూపెట్టడాన్ని అతను తట్టుకోలేకపోయాడు. సరే, రాగాలు తీయను, ఉన్నదానితోనే వండి పెడతాను అన్నది ఆమె. ఇంట్లో నువ్వులు మాత్రమే ఉన్నాయి. వాటితోనే ఏదో ఒకటి చేసి నలుగురు బ్రాహ్మణులకు పెడదామని నువ్వుల్ని కడిగింది ఆమె. దంచింది, ఎండబోసింది. ఎండబోసిన నువ్వుల్ని చూసి కోడి వచ్చింది అక్కడికి. కాళ్లతో వాటిని కిలికి చెల్లా చెదురు చేసింది. బ్రాహ్మణుని భార్య అది చూసింది. అయ్యో అనుకుంది, కోడి కెలికిన నువ్వులు వంటకి పనికిరావు, అవి మైలపడినట్టే. ఇప్పుడేం చెయ్యాలి భర్తను అడిగింది.
చుట్టుపక్కల మార్చి చూడు, తెలివితేటలు ప్రదర్శించు అన్నాడు భర్త. భార్య పక్కింటికి వెళ్ళింది. ఆ ఇంటి ఇల్లాల్ని పిలిచి ఇలా అడిగింది. కడిగి దంచి ఎండబోసిన ఈ నువ్వులు నువ్వు తీసుకొని ముడు నువ్వులుంటే నాకివ్వండి, ఎంతో మేలు చేసిన వారైతారు. అడగటమే ఆలస్యము, ఆ ఇల్లాలు ముడి నువ్వులు ఇచ్చేందుకు సిద్ధపడింది. గమనించాడది ఆ ఇల్లాలి భర్త. ఇలా అన్నాడు. కడిగి దంచి ఎండబోసిన నువ్వులు నీకిచ్చి ముడి నువ్వులు అడుగుతోందంటే ఇందులో ఏదో తిరకాసుంది, అడిగి తెలుసుకో అన్నాడు. ఆమె అడిగి తెలుసుకుందో లేదో నాకు తెలియదు గాని నేను ఇప్పటి నుంచి ఓ నిజం తెలుసుకున్నాను. ఏ పనికైనా ఏదో ఒక కారణం ఉంటుంది, కారణాన్ని కనుక్కోవాలి. విషయానికి వస్తే ఒక చిన్న ఎలుక నిన్నింతగా ఇబ్బంది పెడుతూ అంతెత్తున ఉన్న ఉట్టెకు ఎగురుతోందంటే ఏదో కారణం ఉంది, దాన్ని కనుక్కోవాలి. అంతేగాని కర్రను కొడుతూ కూర్చుంటే లాభం లేదు. వీణాకర్ణుడు చెప్పింది నిజమే, ఏదో బలమైన కారణం ఉంది, అనుమానం లేదనుకుంటూ ఆలోచనలో పడ్డాడు చూడాకర్ణుడు. ఆలోచించి ఆలోచించి ఓ నిర్ణయానికి వచ్చాడు. నా కలుగును తవ్వి పారేయాలనుకున్నాడు. అంత పని చేశాడు. పలుగుతో నా కలుగు తవ్వేసి అందులో నేను దాచుకున్న భోజన పదార్థాలన్నింటినీ తీసి విసిరేశాడు. దాచుకున్నదంతా పోయింది. తిండి కరువైపోయింది. తిండి లేక కృశించిపోయాను. నీరసించిపోయి తిరుగుతుంటే నన్ను చూసి చూడాకర్ణుడు ఇలా అన్నాడు. చూడు, డబ్బున్నవాడే బలవంతుడు, డబ్బున్నవాడే పండితుడు, డబ్బుంటేనే సుఖాలు. డబ్బంటే నీ దృష్టిలో తిండి. ఆ తిండి నీకు లేదు, నేను తీసిపారేశాను. దాంతో నువ్వు ఎలా అయిపోయావు? చిక్కి శల్యమైపోయావు. అందుకే డబ్బుండాలంటారు. డబ్బు లేకపోతే డుబ్బు కూడా పనికిరారు, అన్నీ బాధలే. డబ్బుంటే పేరుంటుంది, పౌరుషం ఉంటుంది, తెలివితేటలు, బంధుమిత్రులు ఉంటారు. అదే డబ్బు లేకపోతే ఇవేమీ ఉండవు. పేదరికం కంటే చావే మేలు. పేదరికంతో చస్తూ బతికే కంటే చావటం అంత గొప్ప పని ఇంకొకటి లేదు. ఆరోగ్యం పోయినా బతకవచ్చు, మాట పడిపోయినా బతకవచ్చు, పేరు ఊరు పోయినా బతకవచ్చు, బుద్ధి మార్చుకోనంటూ మొండిగా బతకవచ్చు. కానీ డబ్బు లేకుండా బతకడం చాలా కష్టం. చూడాకర్ణుని మాటలకి ఎంతగానో ఏడ్చాను. ఉండలేకపోయాను అక్కడ. చెప్పుకోలేని బాధ, డబ్బు పోగొట్టుకున్న సంగతి, మనోవ్యధ, ఇంట్లో వాళ్ల ప్రవర్తన, మోసము, అవమానము ఇవేమీ నలుగురికి చెప్పుకోలేం. దేవుని దయలేనప్పుడు, పరిస్థితులు అనుకూలించినప్పుడు అభిమానవంతుడు ఉన్న ఊరిని కన్నతల్లిని విడిచి వెళ్ళటం న్యాయమే. అభిమానం కలవాడు శిరస్సు మీద పువ్వులా ఉండాలి, లేదంటే అడవిలో పువ్వులా ఎండలో మాడి మస్సైపోవాలి. బిచ్చమెత్తుకుని బతికే కంటే చావటం మేలు అనుకున్నాను. అయినా ఆశ చావలేదు. ఉన్న ఇంటిని వదిలిపెట్టలేకపోయాను. పోగొట్టుకున్న చోటే సంపాదించుకోవాలని తాపత్రయపడ్డాను.
ఆశ భ్రమల్ని రేపుతుంది. భ్రమలు దుఃఖాన్ని కలిగిస్తాయి. దుఃఖము మనిషిని నాశనం చేస్తుంది. అందుకే బుద్ధిమంతుడు ఆశకు అంటుకట్టడు. గతాన్నంతా గుర్తు చేసుకోవటంతో కళ్ళు చెమర్చాయి హిరణ్యకుడికి. అతనలా కళ్ళు చెమర్చుకోవటాన్ని చూసి లఘుపతనకుడు, మంధరుడు బాధగా ఒకరినొకరు చూసుకున్నారు. తర్వాత ఏం జరిగింది అడిగాడు మంధరుడు. హిరణ్యకుడు ఇలా చెప్పసాగాడు. అప్పటికీ బుద్ధి రాలేదు. అక్కడే ఉన్నానింకా. విసిగిపోయాడు చూడాకర్ణుడు. కోపంగా ఒకరోజు నా మీదకి కర్రను విసిరాడు. తగిలితే చచ్చిపోయేవాణ్ణే. అదృష్టం బాగుండి తగలేదు, తప్పించుకున్నాను. అయితే అప్పటికి నాకు జ్ఞానోదయమైంది. ఈ లోకంలో కష్టాలన్నింటికీ మూల కారణం డబ్బు, దానిమీద ఆశే. ఆ ఆశను వదులుకోగలిగితే అంతకు మించిన హాయి లేదు. ఆశలు వదులుకున్నవాడే ఉత్తముడు, పండితుడు. పది మందిని వేధించకుండా దొరికిన దానితో పొట్ట పోషించుకునేవాడే ధన్యుడనిపించింది. చేసుకున్న వారికి చేసుకున్నంత అని మనం చేసుకున్న పాపపుణ్యాలను అనుసరించే మనకేదైనా ప్రాప్తిస్తుంది. అంతేగాని మనిషికి ఇది కావాలి అది కావాలి అనుకోవటం తప్పు. నేనిప్పుడు ఉంటున్న ఈ మఠము నా తాత తండ్రులది కాదు, నా సొంతం అంతకన్నా కాదు. అటువంటప్పుడు దీన్ని పట్టుకుని వేళ్లాడటము అవివేకం. ఈ చూడాకర్ణుడితో మాటలు పడే కంటే, దెబ్బలు తినే కంటే ఏ అడవిలోనో తలదాచుకోవటం సుఖం అనిపించింది. బండరాయిలో కప్పకు కూడా ఇంత తిండి పెట్టే ఆ దేవుడు నాకెందుకు పెట్టడనిపించింది. మఠాన్ని వదిలిపెట్టేశాను. ఊరిని వదిలేశాను. అడవిలోకి చేరుకున్నాను. అక్కడే ఆకులు అలుములు తింటూ దొరికిన చోట నీళ్లు తాగుతూ కాలం గడపసాగాను. ఆ రోజుల్లోనే ఇదిగో ఈ లఘుపతనకుడితో స్నేహం కుదిరింది. ఆ స్నేహము నిన్ను కూడా స్నేహితుణ్ణి చేసింది. నాకు తెలిసి మిత్రులతో గడిపిన కాలమే కాలము. బంగారు కాలం అంటే అదే, దాన్ని మించింది లేదు. ఈ ప్రపంచంలో రెండే రెండు ఆనందాలు ఉన్నాయి. ఒకటి గొప్ప గొప్ప కథలు వినటము, రెండు స్నేహితులతో సరదాగా తిరగటం. నిజం చెప్పావు అన్నాడు మంధరుడు. తర్వాత మళ్ళీ ఇలా అన్నాడు, డబ్బు శాశ్వతం కాదు, అలాంటిదే యవ్వనం కూడా. ఈ రెండు నదీ ప్రవాహంలో కొట్టుకుపోయే కట్టెల్లాంటివి. చెప్పాలంటే జీవితమే శాశ్వతం కాదు, అదో నీటి బుడగ. ఈ సంగతి తెలుసుకునే వివేకవంతులు దానధర్మాలు చేస్తూ కాలం గడుపుతారు. తెలియని వారు ఏమీ చేయక చేసేందుకు ప్రయత్నించినప్పుడు వీలుకాక విలపిస్తారు. అవసరానికి మించి కలుగులో నువ్వు సొమ్ము దాచిపెట్టావు, దాంతోనే అల్లరిపాలయ్యావు. నీరు ప్రవహించాలి, ప్రవాహంలోనే నీటికి అందం ఉంటుంది. అలాంటిదే డబ్బు కూడా. డబ్బుని ఎప్పుడూ ఖర్చు చేయాలి. ఖర్చు చేయటం అంటే విందులకు వినోదాలకు ఖర్చు చేయటం కాదు, దానం చేయాలి దాన్ని. లేదంటే ఏదేని మంచి పనులకు ఉపయోగించాలి.
డబ్బు కూడబెట్టకూడదు. కూడబెడితే కష్టాలే. బరువును మోస్తూ తిరిగే కంటే బరువును దించుకోవటం సుఖం. డబ్బును అనుభవించాలి, లేదంటే పది మందికి పంచిపెట్టాలి. అంతేకాక నువ్వు సుఖపడక పది మందిని సుఖపెట్టక కట్టల కట్టలుగా డబ్బు దాచడంలో లాభం ఏముంది? పిసినారికి ఎంత డబ్బు చాలదు. ఎంతున్నా వాడు దరిద్రుడే. నిజం చెప్పాలంటే పిసినారి కంటే దరిద్రుడే నయం. వాడి దగ్గర డబ్బుండదు కాబట్టి దానికి కాపలా కాసే కష్టం ఉండదు వాడికి. పిసినారి తాను తినడు, ఇతరులకు పెట్టడు. దాంతో ఆ డబ్బు నేలపాలు లేదంటే దొంగల పాలు కాక తప్పదు. వివేకవంతుడు డబ్బు సంపాదించాలి, కానీ కూడబెట్టకూడదు. కూడబెట్టినా అవసరాల మేరకే కూడబెట్టాలి. మితిమీరి కూడబెడితే దీర్ఘరావం అనే నక్కలా నాశనమైపోతాడు. ఆ కథేంటో చెప్పవా అడిగాడు హిరణ్యకుడు. చెబుతా విను అంటూ చెప్పసాగాడు మంధరుడు. దురాశ దుఃఖానికి చేటు. అనగనగా ఒక ఊరు. దాని పేరు కళ్యాణ కటకం. ఆ ఊరిలో ఒక బోయవాడు ఉండేవాడు. అతని పేరు భైరవుడు. అతను ఒకరోజు అడవికి వేటకు వెళ్ళాడు. అక్కడ చిన్న గుంత తవ్వి అందులో నక్కి కూర్చున్నాడు. అటుగా వచ్చే జంతువులకు ఎరగా మాంసం ముక్కలు వెదజల్లాడు. వాటికి ఆశపడి అటుగా ఓ జింక వచ్చింది. అది రావటమే ఆలస్యం, భైరవుడు దాన్ని చంపి ఇంటి దారి పట్టాడు. తోవలో అడవి పంది కనిపించింది అతనికి. దాంతో ఈరోజు నా అదృష్టమే అదృష్టం అనుకున్నాడు భైరవుడు. భుజాల మీది జింకను క్రిందకు దించాడు. పందికి బాణం గురిపెట్టి వదిలాడు. బాణము పందికి తగిలింది. అయితే అది చచ్చిపోలేదు. గాయపడి కోపంతో భైరవుడి మీదకి దాడి చేసింది. పంది భైరవుడు పోట్లాడుకున్నారు. ఆ పోట్లాటలో భైరవుడి ప్రాణాలు పోయాయి. తర్వాత పంది కూడా చచ్చిపోయింది. భైరవుడు పంది పోట్లాటలో వారి మధ్య ఓ పాము కూడా నలిగి నలిగి పచ్చడైపోయింది. కాసేపటికి దీర్ఘారావం అనే నక్క అటుగా వచ్చింది. అక్కడే చచ్చిపడి ఉన్న జింక, పంది, పాము మనిషిని చూసి నాలుక చప్పరించింది. చాలా రోజుల దాకా తిండికి వెతుక్కోనవసరం లేదనుకుంది. మనిషి మాంసము నెల రోజుల దాకా సరిపోతుంది. పంది జింకల మాంసంతో రెండెళ్ళు గడిచిపోతాయి. పాము ఓ రోజుకి సరిపోతుందని లెక్కలు గట్టి ఆనందించింది. పడి ఉన్న విల్లును చూసిందప్పుడు దాని తాడుని నాకి చూసింది. జంతు నరంతో చేసిన తాడు అని తేల్చుకుంది. ముందీ నరాన్ని తిని ఈ రోజుకు సరిపెట్టుకుంటాను, తర్వాత జింక, పంది, పాము వాటన్నిటినీ తినవచ్చనుకుంది. విల్లుతాడుని మరొకసారి నాకి తినేందుకు దాన్ని కొరికింది నక్క. అంతే, తాడు తెగింది, విల్లు విచ్చుకుంది. ఆ విచ్చుకోవటంలో నక్కకి చెప్పలేనంత దెబ్బ తగిలింది. దాంతో నక్క చచ్చిపోయింది.
కథను ముగించాడు మందరుడు. ఇలా అన్నాడు, దురాశ దుఃఖానికి చేటంటే ఇదే. దురాశ కారణంగానే నక్క చావును కొని తెచ్చుకుంది. అందుకే అంటారు, ఉన్నది అనుభవించాలి, లేదంటే ఇతరులకు ఇవ్వాలి. రెండూ చేయక చచ్చి సాధించేదేముంది? అవును నిజమే అన్నాడు హిరణ్యకుడు. వివేకవంతులు అందని దానికోసం బాధపడరు. అలాగే అందింది చేజారిపోయినా బాధపడరు. వారిలాగే నువ్వు కూడా దేని గురించి బాధపడకు. ఎప్పుడూ హాయిగా, ఆనందంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉండు. ఉత్సాహంగా హాయిగా ఉన్నవాడే గొప్పవాడు. దిగులు పడుతూ దీనుడవుతూ కూర్చున్నవాడు ఎంత గొప్పవాడైనా పనికిరానివాడే అన్నాడు మంధరుడు. హిరణ్యకుడు ఉత్సాహాన్ని రెట్టింపు చేశాడు. అనారోగ్యం వచ్చింది, మందులు వాడాలి, వాడితేనే ఆరోగ్యం కలిగేది. అంతేకాని మందుల పేర్లు వింటే అనారోగ్యం పోతుందా చెప్పు? గుడ్డివాడి చేతిలో దీపం ఉండి ప్రయోజనం ఏమిటి? అలాగే వివేకం లేనివాడు ఎన్ని శాస్త్రాలు చదివినా అంతే. నేనున్నాను, నేను ఆపదలకు కుంగిపోను, సంపదలకు పొంగిపోను. కష్టాలు సుఖాలు రెండూ ఒకటే నాకు. డబ్బు వస్తుంది పోతుంది, అది దాని నైజం. దాని గురించి ఆలోచించి బాధపడకూడదు. పేదవాడు అయినంత మాత్రాన విద్వాంసుల్ని గౌరవించకుండా పోరు. అలాగే విద్వాంసుడు కానివాడికి ఎంత డబ్బున్నా గౌరవం దక్కదు. బంగారు గొలుసుతో కట్టినంత మాత్రాన కుక్క సింహం కాదు. ఎందుకు ఇవన్నీ చెబుతున్నానంటే నువ్వు మంచివాడివి, బుద్ధిమంతుడివి. ఇప్పుడు నీకొచ్చిన కష్టమేమీ లేదు. నీ గౌరవానికి కూడా లోపం లేదు. నువ్వు ఇందాక అన్నట్టుగా దేవుడు గొప్పవాడు. వాడు అన్ని జీవులకి వేళకింత పడేస్తాడు, అనుమానం లేదు అందులో. అలాంటప్పుడు ఎలా బతకాలి, ఎలా బతుకుతాము అన్న దిగులు అనవసరము అన్నాడు మంధరుడు. బాగా చెప్పావు అన్నాడు హిరణ్యకుడు. నాకు ఈ లఘుపతనకుడు ఎంతో నువ్వు అంతే. ఎందుకు కలిపాడు మన ముగ్గురిని దేవుడు కలిపాడు. కలిసే ఉందాం, దొరికింది పంచుకుంటూ తింటూ కాలం గడిపేద్దాము అన్నాడు మంధరుడు. మంచి మాటలు చెప్పావు మందరా, మెచ్చుకున్నాడు లఘుపతనకుడు. దేవుడు గొప్పవాడు. రకరకాల జంతువులను సృష్టించిన దేవుడు ఆ జంతువుల కోసము రకరకాల ఆహార విహారాలను కూడా సృష్టించాడు. తిని బతకండని దీవించాడు. అది మనం పట్టించుకోం, దాచుకోవటానికి తాపత్రయపడతాం. అక్కడే చిక్కులొస్తాయి. మితిమీరిన ఆశల వలన దుఃఖమే గాని ఆనందం లేదు. దీన్ని గ్రహించాలి మనం. కోటాను కోట్ల సంపద కంటే మన కన్నీటిని తుడిచే మిత్రుడే ఎక్కువ. అందుకని మనం ముగ్గురం స్నేహంగా ఉందాం, మిత్రలాభాన్ని పొందుదాము అన్నాడు లఘుపతనకుడు. ముగ్గురు ముచ్చటగా నవ్వుకున్నారు.
చిత్రాంగుడి కథ. చల్లగా ఉంది ఆ రోజు. సరదాగా కబుర్లలో పడ్డాయి ఎలుక, తాబేలు, కాకి. ఎలుక చెప్పిన మాటలకి తాబేలు, కాకి పడి పడి నవ్వాయి. అంతలో అటుగా పరుగున లేడి ఒకటి వచ్చింది. చెట్టు చాటుగా దాగుంది. దాన్ని వేటాడేందుకు బోయగూడ పరుగున వచ్చాడక్కడికి. అయితే చాటున దాగున్న లేడి కనిపించలేదు అతనికి. వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. లేడిని బోయని మిత్రులు ముగ్గురు ఎలుక, తాబేలు, కాకి గమనించాయి. పరుగు పరుగున వచ్చి లేడిని చూసి అవి కూడా చాటుకి తప్పుకున్నాయి. ఏదో ప్రమాదము పొంచి ఉన్నదనుకున్నారు. అనుకున్నట్టుగానే బోయ రావటాన్ని చూశాయవి. గుండెలు గుప్పెట్లో పెట్టుకుని కూర్చున్నాయి. బోయ అటూ ఇటూ చూసి అసహనంగా వెళ్ళిపోయాడు. అప్పుడు ఊపిరి పీల్చుకున్నాయి. చాటు నుంచి తప్పుకున్నాయి. బయటపడ్డాయి. లేడిని పలకరించాయి. ఎవరు నువ్వు అడిగాయి. చాటు నుంచి తప్పుకొని వచ్చింది లేడి. చెప్పసాగింది ఇలా: నా పేరు చిత్రాంగుడు. నా దురదృష్టము వేటగాడి కళ్ళలో పడ్డాను. కాపాడుకునేందుకు పరిగెత్తుకుని వచ్చాను. చూశారుగా, ఇదిగో ఇలా దాక్కొని నన్ను నేను రక్షించుకున్నాను. మంచి పని చేశావు మెచ్చుకున్నది మిత్ర బృందం. మనసారా నవ్వాయి. వాటి నవ్వును చూసి తెరిపిన పడింది లేడి. ఇలా అంది: దయచేసి మీరు నాతో స్నేహం చేస్తారా? చేస్తే చెప్పండి, మీతో పాటు నేను ఈ అడవిలో ఉండిపోతాను. హిరణ్యకుడు, మంధరుడు, లఘుపతనకుడు ఏమంటావు అన్నట్టుగా ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. తర్వాత ఒకరికొకరు సైగలు చేసుకున్నారు. ఆ సైగలకు అర్థము చిత్రాంగుడి అభ్యర్థనను ఒప్పుకోవటమే. నువ్వు మంచివాడివని నిన్ను చూస్తుంటేనే తెలుస్తోంది. దానికేం భాగ్యం, నీతో తప్పకుండా స్నేహం చేస్తాం. ఈ రోజు నుంచి మేం ముగ్గురమే కాదు, మన నలుగురము స్నేహితులం, సరేనా అన్నాడు మంధరుడు. సరేనని ఆనందించాడు చిత్రాంగుడు. రోజులు గడుస్తున్నాయి. ఒకరోజు మేతకు వెళ్ళిన చిత్రాంగుడు తిరిగి రాలేదు. ఆ సమయానికి తిరిగి వచ్చేయాలి. రాలేదంటే మిత్రబృందము అనుమానించింది. కొంపదీసి ఏదైనా ప్రమాదంలో చిక్కుకున్నాడా? భయపడ్డాడు మంధరుడు. ఏం జరిగిందో చూసి వద్దామంటే నేను తాబేల్ని, నా సంగతి మీకు తెలియంది కాదు. వెళ్లేందుకు వచ్చేందుకు నాకు చాలా సమయం పడుతుంది. హిరణ్యకుడు నాకంటే నయం, కానీ ఈవేళ అడవిలో ఒంటరిగా ఓ ఎలుక ప్రయాణించటం ప్రమాదకరం. అందుకని ఆగాడు మందరుడు. లఘుపతనకుడి వైపు నువ్వే దుక్కు అన్నట్లుగా చూశాడు. మిత్రులు బలహీనతలు చెప్పుకొని బాధపడకూడదు, బలవంతుణ్ణి ఆజ్ఞాపించాలి, అందులో తప్పులేదు అన్నాడు లఘుపతనకుడు.
కాకిని కదా, ఇట్టే వెళ్ళి అట్టే వచ్చేస్తాను, కంగారు పడకండి, జాగ్రత్త అని హెచ్చరించి రివ్వున గాలిలోకి ఎగిరిపోయాడు లఘుపతనకుడు. ఆ మూల ఈ మూల వెదికాడు. చిత్రాంగుడు కనిపించలేదెక్కడా. ఏమయ్యాడబ్బా అనుకుంటూ వెతుకుతూ ఉంటే అడుగు అప్పుడు కనిపించాడు చిత్రాంగుడు. వలలో చిక్కుకొని కనిపించాడు. అయ్యయ్యో అనుకున్నాడు లఘుపతనకుడు. ఏం చెయ్యాలిప్పుడు అనుకున్నాడు. ముందు చిత్రాంగుణ్ణి పలకరించే కంటే వెళ్ళి హిరణ్యకుణ్ణి వెంటబెట్టుకుని రావటం అవసరం అనుకున్నాడు. ఎగిరి వచ్చి మందరుడు హిరణ్యకుల ముందు వాలాడు. చిత్రాంగుడు కనిపించాడా అడిగారు. కనిపించాడు, అడవిలో వలలో చిక్కుకున్నాడు చెప్పాడు లఘుపతనకుడు. పద అంటూ హిరణ్యకుణ్ణి వీపు మీద ఎక్కించుకుని మళ్లీ ఆకాశంలోకి ఎగిరాడు. ప్రాణాపాయము తప్పదనుకుని విలపిస్తున్న చిత్రాంగుని ముందు వాలాడు. హిరణ్యకుణ్ణి చూస్తూనే ప్రాణం లేచి వచ్చినట్టుగా ఆనందించాడు చిత్రాంగుడు. అసలు జరిగిందేంటంటే అని ఏదో చిత్రాంగుడు చెప్పబోతూ ఉంటే వద్దని వారించి వలతాళని పటపటా కొరకసాగాడు హిరణ్యకుడు. కాసేపటికే చిత్రాంగుణ్ణి విడిపించాడు. పదండి పదండి లఘుపతనకుడు తొందర చేయటంతో అక్కడి నుంచి గబగబా బయలుదేరారు అంతా. తిరిగి వస్తుంటే చెప్పసాగాడు ఇలా చిత్రాంగుడు. ఏ జన్మలో ఏం పాపం చేశానో ఏమో, ఇలా వలలో చిక్కుకుంటున్నాను. ఇంతకు ముందు కూడా చిక్కుకున్నావా అడిగాడు లఘుపతనకుడు. చిక్కుకున్నాను. ఆరు నెలల వయసుప్పుడోసారి చిక్కుకున్నాను. నేను వలలో చిక్కుకోవటం చూసి భయపడి గుంపులోని లేళ్లన్నీ అక్కడి నుంచి పారిపోయాయి. దిక్కులేకపోయింది. వేటగాడొచ్చాడు. వలలో నుంచి తప్పించి నన్ను భుజం మీద వేసుకుని బయలుదేరాడు. రాజాంతఃపురానికి తీసుకుని వచ్చాడు. రాకుమారునికి నన్ను కానుకగా ఇచ్చేశాడు. నన్ను చూసి రాకుమారుడు ముచ్చటపడ్డాడు. ప్రేమగా చూసుకోసాగాడు. నేను ఆడింది ఆటగా పాడింది పాటగా జరిగింది. ఒకరోజు రాకుమారుని పడకగది పక్కగా వసారలో పడుకున్నాను. అంతలో మెరుపు మెరిసింది, ఉరుము ఉరిమింది. సన్నగా వాన ప్రారంభమైంది. ఆ వాన చూస్తుంటే నాకు నా చిన్నతనము, నా చిన్ననాటి స్నేహితులు, లేళ్ల గుంపు గుర్తొచ్చింది. కళ్ళ నీళ్ళొచ్చాయి. హాయిగా ఆనందంగా సాటిలేళ్లతో కలిసి అడవిలో ఎప్పుడు తిరుగుతానో, మళ్ళీ నాకు ఆ అదృష్టం ఉందో లేదో అనుకున్నాను. ఆ మాటలు మనసులో అనుకుంటే ఏ గొడవ ఉండేది కాదు. బయటికే అనేశాను. ఆ మాటలు విన్నాడు రాకుమారుడు. మనిషి మాట్లాడినట్టుగా నేను మాట్లాడటం విని ఆశ్చర్యపోయాడు అతను. వెంటనే ఆస్థాన జ్యోతిష్కుణ్ణి పిలిపించాడు. జరిగింది చెప్పాడు. జంతువులు మనిషిలా మాట్లాడటము శుభమా అశుభమా అని అడిగాడు.
అశుభమే, అందులో అనుమానం లేదు. రాజ్యానికే అరిష్టం. వెంటనే జపాలు తపాలు చేయండి చెప్పాడు జ్యోతిష్కుడు. మనిషిలా మాట్లాడిన నన్ను రాజ్యంలో ఉంచకూడదంటూ అడవిలో వదిలేయమన్నాడు. దాంతో నన్ను అడవిలో వదిలేశారు. అదుగో అప్పుడు వేటగాడి కంట నేను పడటము, పరిగెత్తుకుని రావటము, దాగోవటము, మీరు స్నేహితులు కావటము ఇవన్నీ జరిగాయి చెప్పుకొచ్చాడు చిత్రాంగుడు. నాటికి నేడు మళ్ళీ వలలో చిక్కుకున్నావన్నమాట అన్నాడు లఘుపతనకుడు. అవును, ఏ రోజు ఏం జరుగుతుందో తెలియట్లేదు బాధపడ్డాడు చిత్రాంగుడు. చిత్రాంగుణ్ణి తీసుకుని వస్తామని చెప్పిన వెళ్ళిన లఘుపతనకుడు హిరణ్యకుడు ఎంతసేపటికి రాకపోయేసరికి కంగారుపడి వారిని వెతుక్కుంటూ బయలుదేరాడు మంధరుడు. చేతనైనంతగా గబగబా నడవసాగాడు. అలసిపోతున్న క్షణంలో కనిపించిన మిత్ర బృందము ముగ్గురు క్షేమంగా కనిపించడంతో ముచ్చటేసింది మందరుడికి. హమ్మయ్య అనుకొని ఊపిరి పీల్చుకున్నాడు. నువ్వెక్కడికి బయలుదేరావు అడిగాడు హిరణ్యకుడు. మీకోసమే బయలుదేరాను. ఎంతకీ రాకపోయేసరికి కంగారు పడ్డాను. ఏమయ్యారో ఏమోనని భయపడ్డాను. క్షేమంగా కనిపించారు, ఆనందంగా ఉందిప్పుడు అన్నాడు మందరుడు. దీన్నే తొందరపాటుతనం అంటారు. ముందు వెనకులు ఆలోచించకుండా మనం ఎక్కడున్నామో ఎక్కడికి వెళ్తున్నామన్నది తర్కించుకోకుండా బయలుదేరటం తప్పు. అక్కడైతే చెరువుంది, ప్రమాదం అనిపిస్తే చెరువులోకి దూకేస్తావు. ఇప్పుడిక్కడ ఈ అడవిలో ఏముంది? అంతా నేలే, ప్రమాదం కాదు. పైగా పరిగెత్తగలవా అంటే అది నీ వల్ల కాదు. తప్పు చేశావు, రాకూడదిలా కోపగించుకున్నాడు హిరణ్యకుడు. అయిపోయింది కదా, ఊరుకో అన్నాడు చిత్రాంగుడు. మిత్రుల మధ్య సయోధ్య కోసము సర్ది చెప్పజూశాడు. అంతలో గోలగోల చేశాడు లఘుపతనకుడు. పరిగెత్తండి పరిగెత్తండి, అడుగో వేటగాడుస్తున్నాడు. తిరిగి చూశారంతా. లఘుపతనకుడు చెప్పింది నిజమే. చిత్రాంగుణ్ణి వలలో బంధించిన వేటగాడే తమను వెతుక్కుంటూ పెద్ద పెద్ద అంగలతో వస్తున్నాడు. లేడీ పరిగెత్తి పారిపోయింది. ఎలుక దగ్గరలోని కలుగును చూసి అందులోకి దూరిపోయింది. పాపం తాబేలే అటు పరిగెత్తలేక ఇటు ఎందులోనూ దూరలేక దిక్కులు చూడసాగింది. వేటగాడు వచ్చేశాడు, దగ్గరగా వచ్చేశాడు. ఏ జంతువు కనిపించలేదతనికి. తాబేలు కనిపించింది. అందుకున్నాడు దాన్ని. ఇదైనా దొరికిందనుకున్నాడు. వలలో బంధించి భుజాన వేసుకుని ఇంటి దారి పట్టాడు. భుజాన వేలాడుతున్న మందరుణ్ణి చూస్తూ వేటగాణ్ణి అనుసరించింది మిత్రబృందం. తాబేలు రక్షించుకోవటం ఎలాగా అన్నది ఆలోచించసాగారు. ఆలోచనేది ఒక కొలికి రాకపోయేసరికి లఘుపతనకుడు చిత్రాంగుడు కళ్ళు చెమర్చుకున్నారు, దుఃఖించసాగారు. ఎందుకు ఏడుస్తున్నారు? లోగొంతులో అడిగాడు హిరణ్యకుడు. ఇంకేముంది, అయిపోయింది. మందరుడు మనకి దూరం అయిపోయాడు అన్నారిద్దరు. దూరమేమీ కాలేదు, ఆలోచించండి. వేటగాడు ఈ అడవి దాటేలోపే మనం ఏదైనా చేసి మందరుణ్ణి కాపాడాలి అన్నాడు హిరణ్యకుడు.
ఓ గండం గట్టెక్కిందనుకుంటే ఇప్పుడు ఇదో గండం. మా బుర్రలు పనిచేయటం లేదు, నువ్వే ఆలోచించు అన్నారిద్దరు. వాళ్ళ మాట పూర్తి కాకముందే హిరణ్యకుడికి ఆలోచన తట్టడంతో ఆగిపోయాడు. హిరణ్యకుడు ఆగటంతో లఘుపతనకుడు, చిత్రాంగుడు ఆగిపోయారు. వారంతా అలా నిలిచిపోవటంతో వేటగాడి భుజాన వేలాడుతున్న మందరుడు ప్రాణాల మీద ఆశలు వదులుకున్నాడు. మిత్రబృందము వెన్నంటి వస్తుంటే తనని ఎలాగైనా కాపాడుతారనుకున్నాడు. రావట్లేదంటే ఆశలు వదులుకున్నాడు. ఒక ఉపాయం తట్టింది చెప్పాడు హిరణ్యకుడు. తొందరగా చెప్పు. వేటగాడికి కనిపించకుండా మన చిత్రాంగుడు ముందు చెరువుగట్టుకు చేరుకొని కళ్ళు తేలవేసి కాళ్ళు చాచి చచ్చినట్లు పడి ఉండాలి. అంటే చచ్చినట్లు నటించాలి. అప్పుడు నువ్వు లఘుపతనక, నీ సంగతే చెబుతున్నాను. నువ్వు వెళ్ళి చిత్రాంగుడి కళ్ళు పొడుస్తున్నట్లుగా నటించాలి. ఆ దృశ్యం వేటగాడు చూస్తే చిత్రాంగుడు చనిపోయాడనుకొని అందుకే నువ్వు కళ్ళు పొడుస్తున్నావు అనుకుంటాడు. లేడి కోసము పరిగెత్తుకుంటూ వస్తాడు. లేడీని అందుకోవాలంటే, దాన్ని తీసుకుని వెళ్ళాలంటే భుజం మీది తాబేల్ని క్రిందకు దించాలి. మందరుణ్ణి దించుతాడప్పుడు. వేటగాడు దించటమే ఆలస్యం. నేను వలతాళని గబగబా కొరికేసి మందరుణ్ణి విడిపిస్తాను. విడి విడిపించగానే మందరుడు చెరువులోకి దూకేస్తాడు. నేను కలుగులోకి దూరేస్తాను. మమ్మల్ని ఓ కంట కనిపెట్టిన లఘుపతనకుడు అరుస్తూ చిత్రాంగుడి మీదరించి ఎగిరిపోతాడు. ఆ అరుపే హెచ్చరికగా చిత్రాంగుడు లేచి పరుగందుకుంటాడు. ఎలా ఉంది ఆలోచన? అడిగాడు హిరణ్యకుడు. అద్భుతం అన్నారు మిత్రులు. హిరణ్యకుని ఆలోచన తూచా తప్పకుండా అందరూ పాటించారు. మందరుడు చెరువులోకి దూకేశాడు. హిరణ్యకుడు కలుగులోకి దూరేశాడు. చిత్రాంగుడు చెంగు చెంగున పరిగెత్తి పారిపోయాడు. లఘుపతనకుడు ఎగిరిపోయాడు. జరిగిందానికి వేటగాడు ఆశ్చర్యపోయాడు. చిరిగిన వలలో చేతులుంచి భోరుమన్నాడు. కనీసము తాబేలు కూడా మిగల్లేదని తల పట్టుకున్నాడు. రేపు కరటక దమనకుల కథ విందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.